Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టెట్ గురించి అండి. పాత జీవో ప్రకారమే అనుమతించాలి అంటూ మనకి ఇక్కడ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు మనం చూడవచ్చు. పేపర్ త్రీ పేరుతో లాంగ్వేజ్ టీచర్లపై ఒత్తిడి వద్దు, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు బెంచ్ ఆదేశం. టెట్ పై పిటిషనర్ రిక్వెస్ట్తో ఉత్తర్వులు అంటే ఇక్కడ ఇచ్చారు. తెలుగు సహా లాంగ్వేజ్ పండిట్ కోర్సు పూర్తి చేసి టెట్కు హాజరవుతున్న అభ్యర్థులు ఖచ్చితంగా సైన్స్, అదేవిధంగా సోషల్ స్టడీస్, అదేవిధంగా మ్యాథ్స్ పరీక్షలు రాయాలని, అందులో అర్హత సాధించాలంటూ వారిపై ఒత్తిడి తీసుకురావద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. భాషా పండిట్ కోర్సు పూర్తి చేసిన వారికి ఈ సబ్జెక్టులో మిగిలిన అభ్యర్థులతో పోటీ పడటం సాధ్యం కాదని, ఈ మూడు సబ్జెక్టులోని మార్కులను ప్రామాణికంగా కూడా తీసుకోవడం సహేతు కాదని ఓ పిటిషనర్ చేసిన అభ్యర్థనపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ఈ నెల మొదటి వారంలో ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో భాషా పండిట్లపై పేపర్ త్రీ పేరుతో నిర్వహించే ఈ మూడు పరీక్షలకు పై ఒత్తిడి తీసుకురావద్దని రెండు వారాల్లో దీన్ని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని కూడా హైకోర్టు ఉత్తర్వులు పేర్కొన్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో జారీ చేసిన జీవోకు అనుగుణంగా ఈ మూడు సబ్జెక్టులపై ఒత్తిడి తీసుకురాకుండా కేవలం ఆప్షనల్గా మాత్రమే వీటిని పరిగణించాలని ఈ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు అయితే మనం చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు సివిల్ సర్వీసెస్ తుప్పు పట్టాయంటూ మనకు ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు అన్న మాటలు మనకి ఇక్కడ ఇచ్చారండి. ఆయన బయోగ్రఫీకి సంబంధించిన పుస్తకం పేరు మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో సంస్కరించి కొత్తగా తీసుకురావాలి ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే భారత్లోని సివిల్ సర్వీసులు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ వ్యవస్థను సంస్కరించి వాటి వాటిని కొత్తగా ఆవిష్కరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు ఉద్ఘాటించారు. ఈ వ్యవస్థలో నీతి నిజాయితీ తగ్గినట్టుగా తాను భావిస్తున్నానని ఆయన ఆయన యొక్క బయోగ్రఫీ బుక్ వచ్చేసి Just a Mercenary Notes from My Life and Career పుస్తకంలో ఆయన విమర్శిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనం ఇటీవల కూడా చూసాం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొంతమంది సివిల్ సర్వీట్లు కూడా ఉన్నారు, అదేవిధంగా గ్రూప్ వన్ స్థాయి అధికారులు కూడా దాంట్లో ఉన్నారు. సో ఆ విధంగా అవినీతికి పాల్పడుతున్నారంటూ ఆయన తన బుక్లో పేర్కొన్నట్టుగా మనం ప్రధానంగా చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు భూమిని తాకిన శక్తివంతమైన సౌర తుఫాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. కమ్యూనికేషన్, అదేవిధంగా పవర్ గ్రిడ్లకు అంతరాయం, అదేవిధంగా తీవ్రమైన రేడియేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఇప్పుడు ఈ సౌర తుఫాన్ వల్ల ఉంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం దిశ న్యూస్ పేపర్లో చూసినట్టయితే చాలా క్లియర్గా ఇచ్చారు. రెండు వేల మూడు తర్వాత అతిపెద్ద సౌర తుఫాన్ ఇదేనంట అండి. సో ఇక్కడ చూసినట్లయితే శాటిలైట్లు, పవర్ గ్రిడ్లకు గండం, ఎలాన్ మస్క్ చెందిన స్టార్ లింక్ శాటిలైట్ల మీద ఆల్రెడీ ఎఫెక్ట్ కూడా పడిందట. శక్తివంతమైన సౌర తుఫాన్ శుక్రవారం ఉదయం నాలుగు గంటల సమయంలో భూమిని తాకింది. దీంతో ఆస్ట్రేలియాలోని టాస్మానియా నుంచి బ్రిటన్ వరకు ఆకాశంలో ఖగోళ అద్భుతం కనువిందు చేసింది. ఆకాశంలో రంగురంగుల అరోరాలు ఏర్పడ్డాయి. సో ఈ రకమైన అరోరాలు మన దేశంలో కూడా కనిపించాయి. ఎక్కడ కనబడ్డాయండి? లద్దాఖ్లో ఒక గ్రామంలో అయితే కనబడ్డాయి. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఇటీవల వచ్చిన సౌర తుఫాన్ వల్ల సో అరోరాలు ఏ ప్రదేశంలో, మన దేశంలోని ఏ ప్రదేశంలో ఏర్పడ్డాయని అడుగుతారు. లద్దాఖ్లో అయితే మనకు కనువిందు చేయడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ను గుర్తుంచుకోండి. సో ఈ యొక్క దీనివల్ల ఈ సౌర తుఫాన్లో వెలువడే సోలార్ ప్లేట్స్ వచ్చేసి ఐదు వందల మైళ్ళ వరకు ప్రయాణిస్తాయట. ఇది భూమి కన్నా పదిహేడు రెట్లు పెద్దగా ఉన్న సబ్ స్పాట్ నుంచి బలమైన సీఎంఈలు వస్తున్నాయి. సూర్యుడు పదకొండు పదకొండేళ్ల సైకిల్కు చేరువవుతున్న నేపథ్యంలో ఈ సోలార్ స్మార్ట్స్ వస్తున్నాయట.
ఈ సౌర తుఫాన్ దాటికి శాటిలైట్లు అదేవిధంగా పవర్ గ్రిడ్లో సమస్యలు తలెత్తే రిస్క్ ఉందని సైంటిస్టులు చెబుతున్నారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, అరోరాలు మన దేశంలో ఎక్కడ కనబడి అని అడుగుతారు. అదేవిధంగా రెండు వేల మూడు తర్వాత అతిపెద్ద సౌర తుఫాన్ ఇదేనంట. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు సౌమ్య స్వామినాథన్కు గౌరవ డాక్టరేట్ అంటే ఇక్కడ చూడవచ్చు. మనందరికీ తెలుసు, ఈమె ఎంఎస్ స్వామినాథన్ గారు కుమార్తె, చెన్నైకి చెందిన మహిళ. సో ఇక్కడ చూసినట్లయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ చీఫ్ సైంటిస్ట్గా విధులు నిర్వర్తించిన డాక్టర్ సౌమ్య స్వామినాథన్కు ప్రతిష్టాత్మక మెక్గిల్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ లభించింది. రెండు వేల పదిహేడులో సౌమ్య స్వామినాథన్ డబ్ల్యూహెచ్ఓలో చేరారు. సో రెండు వేల ఇరవై రెండులో ఆమె WHO నుంచి బయట కూడా వచ్చారు. సో కీలకమైన కరోనా సమయంలో ఆమె డబ్ల్యూహెచ్ఓలో కూడా పనిచేయడం అయితే జరిగింది. సో రెండు వేల పంతొమ్మిదిలో ఆమె చీఫ్ సైంటిస్ట్గా WHO chief సైంటిస్ట్గా పదోన్నతి కూడా పొందారు. సో ఈమెకు తాజాగా మెక్గిల్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు ఫార్చ్యూన్కి సంబంధించిన నివేదిక అండి. సో మనకు ఫోర్బ్స్ కావచ్చు, అదేవిధంగా ఫార్చ్యూన్ కావచ్చు, ఈ రెండు నివేదికల నుంచి మనకు క్వశ్చన్స్ అడిగే అవకాశం అవుతుంది. సో ఫార్టీ అండర్ ఫార్టీలో అపోలో హాస్పిటల్స్ డైరెక్టర్ హర్షద్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. ఈయనతో పాటు ముఖేష్ అంబానీ కుమారుడు, అదేవిధంగా గౌతమ్ అదాని కుమారుడు కూడా దీంట్లో చోటు లభించిందండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే భారత పారిశ్రామిక రంగంలోని వర్తమాన నాయకులకు సంబంధించి ఫార్చ్యూన్ ఇండియా మ్యాగజైన్ ఈ ఏడాది గాను ఫార్టీ అండర్ ఫార్టీ పేరుతో జాబితాను విడుదల చేసింది. తెలుగు రాష్ట్రాల నుంచి అపోలో హాస్పిటల్స్ డైరెక్టర్ హర్షద్ రెడ్డికి ఈ జాబితాలో చోటు దక్కింది. సో ఈ పేర్లను గుర్తుంచుకోండి, ఇందులో ఎవరెవరికి చోటు దక్కింది అనేది మనకి ఇంపార్టెంట్. భారత కుమారుడు ముఖేష్ అంబానీ కుమారుడు ఆకాష్ అంబానీ, అదేవిధంగా ఆయన యొక్క కుమార్తె ఇషా అంబానీ, అదేవిధంగా ఆయన అల్లుడు ఆనంద్ పిరమాల్ కూడా దీంట్లో చోటు దక్కింది. అదేవిధంగా మనకి ఇక్కడ గౌతమ్ అదానీ కుమారుడు అదానీ పోర్ట్స్ ఎండి కరణ్ అదానీ, అదేవిధంగా కుమారమంగళం బిర్లా మై స్వతంత్ర మైక్రో ఫైనాన్స్ చైర్మన్ అనన్య బిర్లాకు కూడా దీంట్లో చోటు దక్కిందట. సో వీటి పేర్లు గుర్తుంచుకోండి, మనకు తప్పకుండా అడుగుతారు. సో తర్వాత అప్డేట్ చేసిన మనకు భారత వృద్ధి రేటుకు సంబంధించిన అంచనాలండి. దీన్ని విడుదల చేసిన సంస్థ వచ్చేసి ఎన్సీఏఈఆర్ అనే సంస్థ అంచనా అయితే వేసింది. సో ఈ యొక్క సంస్థ అంచనా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత వృద్ధి రేటు వచ్చేసి సెవెన్ పర్సెంట్ నమోదు కావచ్చని అంచనా వేస్తుంది. సో అంతర్జాతీయంగా ఆర్థిక వ్యవస్థలో సానుకూలతలు, సాధారణంగా సాధారణానికి మించి వర్షపాతం అంచనాల నేపథ్యంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ ఏడు శాతానికి పైగానే వృద్ధిని నమోదు చేయవచ్చని ఆర్థిక విధానాల పరిశోధన సంస్థ ఎన్సీఏఈఆర్ అంచనా వేసింది. తయారీ పిఎంఐ సూచి పదిహేడు నెలల గరిష్టానికి చేరడం, అదేవిధంగా జీఎస్టీ వసూలు, యూపీఐ లావాదేవీలు రికార్డు స్థాయిలో నమోదు కావడంతో పలు కీలక ప్రామాణిక సూచీలు భారత ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుందన్న విషయాన్ని తెలియజేస్తున్నాయని ఈ నివేదికనైతే పేర్కొంది. సో అదేవిధంగా మనకు ఇంకేమేమి నివేదికలు అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి వచ్చేసి Asian development bank A D B bank, అదేవిధంగా ఫిచ్ రేటింగ్ సంస్థ కూడా భారత వృద్ధిని సెవెన్ పర్సెంట్గా అంచనా వేసింది. అదేవిధంగా I M F and S and P, Morgan Stanley ఈ మూడు సంస్థలు వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వృద్ధి నమోదు కావచ్చని అంచనా వేస్తున్నాయి. సో వీటన్నిటి మీరు ఒకే దగ్గర నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఏది అడిగినా కూడా మీరు కన్ఫ్యూజ్ కాకుండా. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అందుకున్న రస్కిన్ బాండ్ అంటే చూడవచ్చు. ఈయనకు గతంలోనే అవార్డు అయితే ప్రకటించారండి. సో అనారోగ్యం కారణంగా ఆయన అందుకోలేదు. సో ఇది రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించింది. ప్రఖ్యాత ఆంగ్ల రచయిత రస్కిన్ బాండ్ శనివారం సాహిత్య అకాడమీ ఫెలోషిప్ను అందుకున్నారు. ముస్సోరిలోని ఆయన నివాసం ఇందుకు వేదిక అయింది. సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్, అదేవిధంగా కార్యదర్శి కె శ్రీనివాసరావు ఫెలోషిప్ను అందజేశారు. ఈ అత్యున్నత గౌరవానికి బాండ్ను రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఆయనను ఎంపిక చేశారు. సో అప్పుడు ఆయన అనారోగ్యం కారణంగా అందుకోలేదు కాబట్టి తాజాగా ఆయనకు అందజేశారు. సో తర్వాత అప్డేట్ చేసినంత మనకు ఒలింపిక్స్ సంబంధించి అండి. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ భారత్లో నిర్వహించేందుకు కేంద్ర క్రీడా శాఖ మంత్రి బిడ్ దాఖలు చేయనున్నట్టుగా ప్రకటించారు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ఆతిథ్య హక్కులను భారత్ దక్కించుకోవడం కష్టమన్న అభిప్రాయాలను క్రీడల మంత్రి అనురాగ్ ఠాకూర్ తోసిపుచ్చారు. ఒలింపిక్స్ బిడ్ ప్రక్రియలో మిగిలిన దేశాలతో పోటీ పడే సత్తా భారతదేశానికి ఉందని ఆయన తెలిపారు. సో రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ బిడ్ వేయడానికి భారత్ పూర్తి స్థాయిలో సిద్ధముంది. సో బిడ్ వేయాలంటే, ఒలింపిక్స్ నిర్వహించాలంటే ఆర్థికంగా బలమైన దేశాలకే అవకాశం ఉంటుంది. గత ఏడాది చూసినట్లయితే మనకి ఇక్కడ మూలధన వ్యయం పది లక్షల కోట్లు, ఈ ఏడాది పదకొండు లక్షల కోట్లకు చేరింది. ఈసారి మనకు ప్యారిస్ ఆతిథ్యం ఇవ్వనుంది. మూడవసారి ఆతిథ్యం ఇవ్వనున్న నగరంగా ప్యారిస్ నిలవనుంది. అంతకుముందు లండన్ కూడా మూడు సార్లు ఆతిథ్యం ఇచ్చింది. సో రెండు వేల ముప్పై ఆరులో ఈ యొక్క మన భారతదేశంలో నిర్వహించడానికి బిడ్ వేస్తే ఈ పదకొండు లక్షల కోట్లు కాస్త అప్పటి వరకు ఇరవై లక్షల కోట్ల అంచనా వ్యయం అయితే అవుతుంది. అది మన దేశంలో పది పది రాష్ట్రాల బడ్జెట్ సమానం. సో చూడాలి మరి మరి అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటుందో. సో తర్వాత అప్డేట్ చేసినంత మనకు డిఆర్డిఓకి సంబంధించండి లిక్విడ్ రామ్జెట్ ఇంధన పరీక్ష విజయవంతమని ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బ్రహ్మోస్ తరహా బ్రహ్మోస్ తరహాలో భారత్ సొంతంగా అభివృద్ధి చేస్తున్న సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ తయారీలో డిఆర్డిఓ మరో కీలక ముందడుగు వేసింది. కాన్పూర్లోని Defence Material Stores Research and Development Organisation D R D O దీనికోసం దేశీయంగా అభివృద్ధి చేసిన లిక్విడ్ రామ్జెట్ ఇంధనాన్ని ఈ నెల ఎనిమిదిన విజయవంతంగా పరీక్షించిందట. బ్రహ్మోస్ క్షిపణిని డిఆర్డిఓ అదేవిధంగా రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. సో ఇది అందరికీ తెలుసు మనందరికీ. సో వీటి మధ్య ఒప్పందం ప్రకారం బ్రహ్మోస్ క్షిపణిలోని రామ్జెట్ ఇంజన్లు, దాని ఇంధనం, ఇతర భాగాలను రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. అయితే డిఆర్డిఓ ఇప్పుడు దేశీయంగా సొంతంగా రామ్జెట్ ఇంధన అదేవిధంగా ఇంజన long range super sonic cruise క్షిపణిని అభివృద్ధి చేసిన పనిలో నిమగ్నమైందట. సో ఇటీవల డిఆర్డిఓ లిక్విడ్ రామ్జెట్ ఇంధన పరీక్ష విజయవంతంగా పూర్తి చేసింది. ఈ పరీక్ష దేనికి సంబంధించింది అడుగుతారు, బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించిన ఇంధన ప్రయోగం అని గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు జూలైలో నగరంలో అంతర్జాతీయ పర్యాటక సదస్సును ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన హైదరాబాద్ ఇంకొక అంతర్జాతీయ సదస్సుకు అయితే వేదిక అవుతుందండి. సో ఇక్కడ చూసినట్లయితే మరో అంతర్జాతీయ పర్యాటక సదస్సుకు హైదరాబాద్ వేదిక అవుతుంది. జూలై ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో హెచ్ఐసిసిలో జరిగే ఈ సదస్సుకు మన దేశంతో పాటు వివిధ దేశాలకు చెందిన దాదాపు ఐదు వందల మంది టూర్ ఆపరేటర్లు, హోటళ్ల ప్రతినిధులతో అనుబంధ రంగాలకు చెందిన వారు హాజరయ్యే అవకాశం ఉందని నిర్వాహకులు తెలిపారు. సో ఇది హైదరాబాద్ లో జూలైలో జరగనున్నట్టు గుర్తుంచుకోండి, సరిపోతుంది. అంతగానో ఇంపార్టెంట్ అయితే కాదు, ఇంకా జరగలేదు కాబట్టి. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు క్రికెట్ కు వీడ్కోలు పలికిన అండర్సన్ అంటే ఇక్కడ చూడవచ్చు. రిటైర్మెంట్ ప్రకటించిన ఫేస్ దిగ్గజం లార్డ్స్ లో చివరి టెస్ట్ ఆడనున్న జిమ్మీ అంటే ఇక్కడ ఇచ్చారు. రెండు దశాబ్దాల అంతర్జాతీయ క్రికెట్ కు ఇంగ్లాండ్ ఫాస్ట్ బౌలింగ్ దిగ్గజం జేమ్స్ అండర్సన్ వీడ్కోలు ప్రకటించాడు. నాలుగు పదుల వయసులోనూ యువ ఫేసర్లకు ధీటుగా బౌలింగ్ చేసిన జిమ్మీ జూలైలో వెస్టిండీస్ తో లార్డ్స్ వేదికగా జరగబోయే మొదటి టెస్ట్ తన కెరీర్ లో చివరి మ్యాచ్ అని ఆయన ఇన్స్టాగ్రామ్ వేదికగా రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. సో తప్పకుండా గుర్తుంచుకోండి. అండ్ ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన అండర్సన్ ఏ దేశ ఆటగాడని అడుగుతారు, ఇంగ్లాండ్కి చెందిన ఒక బౌలర్ అని గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు వెలుగు సక్సెస్ నుంచి ఈరోజు మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే వచ్చినాయండి. వైట్లీ గోల్డ్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ అవార్డుని మనం ఆస్కార్, గ్రీన్ ఆస్కార్గా పిలుస్తారు. సో ఇది ఇటీవల ఇటీవల కాలంలో ఈ యొక్క అవార్డుని ఎవరికి అందించారని మనకు క్వశ్చన్ అడుగుతారు. అస్సాంకు చెందిన వన్యప్రాణుల సంరక్షకురాలు జీవన శాస్త్రవేత్త డాక్టర్ పూర్ణిమాదేవి బర్మాన్ ప్రతిష్టాత్మక గ్రీన్ ఆస్కార్గా పిలిచే వైట్లీ గోల్డ్ అవార్డును అందుకున్నారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అంతరించిపోతున్న గ్రేటర్ అడ్జటెంట్ కొంగ దాని చిత్తడి ప్రాంత ఆవాసాను రక్షించేందుకు పూర్ణిమాదేవి చేసిన సంరక్షణ ప్రయత్నాలకు గాను ఈ అవార్డు వరించింది. సో ఈమె పరిరక్షించిన కొంగ పేరేంటని కూడా మనకు అడగచ్చు, గ్రేటర్ అడ్జటెంట్ కొంగ. సో ఇది ఎక్కడ ఉంటుందండి? మన భారతదేశంలో అస్సాం అస్సాం మరియు బీహార్లలో నివసించే కొంగ ఇది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, కొంగ పేరును కూడా అడిగే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి అండి మనకి ఈరోజు వార్తల్లో ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you.